హాయ్ అండి, ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ PadmasWarun's Vlogs నుంచి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ ఇవాళ శ్రీరామనవమిని బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే నా డే ఇలా స్టార్ట్ చేశానన్నమాట. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఒక తమలపాకులో వెల్లుల్లి తీసుకొని తేనెతో పాటు తీసుకుంటున్నానండి. కొంచెం ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయి ఉన్నాయి అని చెప్పారనమాట. దానివల్ల నేను ఇలా ఒక ఫార్టీ డేస్ ట్రై చేసి చూద్దామని అనుకుంటున్నా. దీనివల్ల నాకు రోజంతా కూడా యాక్టివ్గా ఉండగలుగుతున్నానండి. ఇంకా ఏమ ఈ మధ్య ఎండాకాలం కాబ కాబట్టి కొన్ని వర్క్స్ కూడా చేసుకోలేకపోతున్నా, కొంచెం నీరసంగా అలా అనిపిస్తుంది. కానీ ఈ తమలపాకు వల్ల కొంచెం యాక్టివ్గా ఉండగలుగుతున్నానండి. మీకు కూడా ఒకవేళ నచ్చితే ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. నేను ఉదయాన్నే ఫ్లూట్ మ్యూజిక్ పెట్టుకొని పనులన్నీ చేస్తానండి. ఎందుకంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మీకు కూడా ఇలానే అనిపిస్తుంది కదా. ఇక్కడ స్వామివారి kalyanam కోసం మేమందరం కలిసి తలంబ్రాలు తయారు చేస్తున్నామండి. అనుకోకుండా మాతో పాటు ఒక నాలుగైదు ఫ్యామిలీస్ కూడా యాడ్ ఆన్ అయ్యారు అన్నమాట. మా అన్న, వదిన, ఇంకా భవానీ, పద్మ. భవానీ వచ్చేసి మా ఇంట్లో మేడండి. ఆ పాప తన కూతురే అనమాట. మా ఆయన నా పక్కన అక్కడ కూర్చుంది కదండి, బ్లూ కలర్ చున్నీ వేసుకుని, తను పద్మ, మా ఇంటికి ఆపోజిట్లో ఉన్న నైబర్స్ అనమాట. స్వామివారి కళ్యాణానికి ఇలా తలంబ్రాలు కలుపుతున్నామని తెలిసి తను కూడా యాడ్ ఆన్ అయ్యారనమాట. బియ్యం తీసుకొని వచ్చి తను కూడా కలిపారు, ఇంకా భవానీ కూడా అనమాట. సో మేమంతా ఒక కుటుంబంలా కలిసి ఇలా స్వామివారి తలంబ్రాలు తయారు చేయడము నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పాప అంటే మా ఇద్దరికి చాలా ఇష్టం అండి. ఎవరైనా చూస్తే మా అమ్మాయే అనుకునేలా ఉంటుందన్నమాట.
తను రా ఒక్కరోజు రాలేదంటే మాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. సో భవానీకి ఎప్పుడు చెప్తాను, నువ్వు వచ్చినప్పుడంతా పాపని ఖచ్చితంగా తీసుకురా భవానీ అని చెప్తామన్నమాట. ఇక్కడ అమ్మవారి కోసం జాకెట్ పీసెస్, ఇంకా స్వామివారి కోసం కండువా కూడా తీసుకున్నామండి. యాక్చువల్గా శారీని తీసుకుందాం అనుకున్నాను, అనుకోకుండా ఫస్ట్ టైం అండి మేము కళ్యాణానికి కూర్చోవడము. కాబట్టి కొంచెం టెన్షన్గా కొంచెం హ్యాపీగా అలా జరిగిందనమాట. అనుకోకుండా స్వామివారికి సంబంధించినటువంటి ఈ తలంబ్రాల తయారీ కార్యక్రమం అనేది చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంట్లో చిన్నగానే అయినా కూడా మనసుకు ఎంతో సంతోషంగా అనిపించిందనమాట. ఉదయం పని అంతా పూర్తయ్యాక ఇలా స్వామివారి తలంబ్రాలని తల మీద పెట్టుకొని స్వామివారి నామం ఉచ్చరిస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఇలా స్వామివారి తలంబ్రాలు తీసుకెళ్తున్నామండి. మా ఇంటి పక్కన వాళ్ళు ఇంకా భవానీ మేమందరము గుడికి బయలుదేరుతున్నాం అనమాట స్వామివారి కల్యాణం గురించి. నిజంగా తొలిసారిగా స్వామి కల్యాణానికి కూర్చుంటున్నామండి. మా పెళ్ళి అయ్యి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇదే మొదటిసారి అనమాట మేము కల్యాణానికి కూర్చోవడము. అది కూడా రాముల వారి కల్యాణానికి కూర్చోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. ఇక అయితే గుడికి దగ్గరగా వచ్చేసేసామండి. అప్పటికే చాలా ట్రాఫిక్ వచ్చేసింది అనమాట గుడి దగ్గర. సో అక్కడ మధ్యలోనే దిగిపోమని చెప్తున్నారు మా ఆయన.
నేను దింపేస్తా, రప్ప రప్ప అయిపోవాలి మీరు, ఇంకా రప్ప రప్ప దిగిపోవాలి ఇంకా మీరు.
నాయనా ఈడనా ఆడ దింపు చిన్న ముందర.
స్పేస్ ఉండదు అందుకోసమే.
ఇదిగోండి స్వామివారి అలంకరణ ఎలా చేశారో చూడండి. మేము వెళ్ళే టైంకి చాలా తక్కువ మంది ఉన్నారండి. తర్వాత లెక్కలేనంత మంది, విసుగేస్తే రాలేనంత మంది చాలామంది వచ్చేసేసారనమాట. సో మేము సెకండ్ లైన్లో కూర్చున్నామంటే అదృష్టం కొద్దీ స్వామిని చాలా దగ్గర నుంచి చూడగలిగాం అనమాట. వీళ్ళు మా ఇంటి పక్కన వాళ్ళ పద్మ ఉన్నారు కదండి, వాళ్ళ సిస్టర్ ఇంకా మరిది గారు అనమాట. అనుకోకుండా వారు కూడా స్వామి కల్యాణానికి కూర్చోవడం జరిగింది. నిజంగా చాలా అదృష్టం ఉండాలనిపించిందండి స్వామివారి కల్యాణం చూడాలంటే.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే తానీవ శరదాం శతాం మాంగళ్యదానముహూర్త సుముహూర్తో వస్తు. సూర్యాదిముహూర్తకాలేన సూర్యాదీనాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మాంగళ్యదానముహూర్త సుముహూర్తో వస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే తాదీవహిత సుముహూర్తో ముహూర్తకాలేన సూర్యాదీనాం గ్రహాణాత్యంత అనుకూల్యత. మే ప్రియో మే.
ఇక్కడ మా ఆయన నాకు కంకణం కడుతున్నారనమాట. కళ్యాణానికి కూర్చున్న ప్రతి ఒక్కరూ ఈ కంకణం కట్టుకోవాలని చెప్పారు. పద్మ గారి వారి హస్బెండ్ లాంగ్ షర్ట్ తీశారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట అనమాట. పద్మ గారి ఫ్యామిలీ, వాళ్ళ సిస్టర్ ఫ్యామిలీ, ఇంకా మేము అందరం ఒక చోట కనిపించడం చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అలానే జనాలు చూసారా ఎంతమంది వచ్చారో కదా. నిజంగా స్వామివారి కళ్యాణం చూడాలంటే అదృష్టమే ఉండాలండి. నేను ఇంకా స్వామివారి తలంబ్రాలు తీసుకొని పైనకి వెళ్ళాను అనమాట, స్టేజ్ దగ్గరికి. స్వామిని చూస్తూ అక్కడ తలంబ్రాలు ఉంచేసి అక్కడే నిలబడిపోయానండి. అలా స్వామిని దగ్గర నుంచి చూస్తుంటే నిజంగా నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి అనమాట. రాముల వారు అంటే నిజంగా నాకు చాలా ఇష్టం అండి. నిజమై నిజంగా ఆయన కొంగు బంగారమే అండి. స్వామివారి ప్రసాదంగా మాకు ఇలా కండువా, జాకెట్ ఇచ్చారనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you.